నమస్తే Bose Kommuri. రాజకీయ కుట్రలు ఎంత నీచంగా ఉంటాయో నేను ఇప్పుడు కథ చెప్తాను, ఒకసారి వినండి. ఈ కథ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద జరుగుతున్నటువంటి కథ. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఎలక్షన్స్ వచ్చేంత వరకు కూడా ఇదే చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు కాదు వైసీపీ పార్టీ టార్గెట్ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. పవన్ కళ్యాణ్ గారిని కొడితే చాలు కూటమి బద్దలైపోద్ది అనేటువంటి విషయం వైసీపీ పార్టీకి బాగా తెలుసు, దానికోసమే ట్రై చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ దొరుకుతున్నటువంటి పరిస్థితులు లేవు. కాబట్టే పాత పాటనే మళ్ళీ తీసుకొచ్చి రీ రికార్డింగ్ కొట్టి, అంటే రీ రీమేక్ అనమాట. పాత పాటనే రీమిక్ చేసి ఒక రీమిక్స్ సాంగ్ గా వదులుతున్నటువంటి పాత పాటని రీమిక్ చేస్తే ఎలా ఉంటుంది, సేమ్ అండ్ సేమ్ డిటో. దాన్ని ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు ఉన్నటువంటి టైంలో tdp పార్టీకి అమ్ముడు పోయాడు, tdp పార్టీకి సంబంధించి ఆయనకి డబ్బులు ఇస్తుంది, చివరికి ఆయన పార్టీ ఆఫీస్కి సంబంధించి కూడా tdp కి సంబంధించి మనుషులే ఇచ్చారు. ఆయన అమరావతిలో చాలా చీప్గా కొట్టేశాడు. ఈ రకమైనటువంటి ప్రచారం ఓ విపరీతంగా చేశారు. కానీ ప్రజలు నమ్మలేదు, జన సైనికులు నమ్మలేదు, ఎవరు నమ్మినటువంటి పరిస్థితులు లేవు. ఆయన భారీగా గెలిపించినటువంటి విధానం. కానీ ఇక సబ్జెక్ట్ ఏం లేదు, ఇక పవన్ కళ్యాణ్ గారి మీద తప్పు పెట్టడానికంటూ ఏమీ లేదు. ఆ తప్పు పట్టేది ఏంటి అంటే మళ్ళీ పాత పాటని కొత్తగా రీ రికార్డ్ చేద్దామని చెప్పేసి దానికి ఒక 5.1 డీటెయిల్స్ చేసి మళ్ళీ ఆ సాంగ్ రిలీజ్ చేస్తున్నారు. అదే విధానాన్ని ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఏంటయ్యా అంటే పవన్ కళ్యాణ్ గారట అంటే కూటమి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు tdp నుంచి నెలకు ఒక 25 కోట్లు, 20 నుంచి ఒక 25 కోట్ల వరకు తీసుకుంటున్నాడు అనేటువంటి విధంగా ఈ విషయాన్ని పబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం అయితే మాత్రం తీవ్రంగా చేస్తున్నారు. టోటల్గా వెరస అయితే నేను చెప్పగలిగేది ఏంటంటే ఈ పాట పాత పాటే, కానీ దీనికి రీ రికార్డింగ్ అనమాట. కాకపోతే డీటెయిల్స్ సౌండ్ పెరిగింది కాబట్టి కొత్తగా కొంచెం కొత్తగా దాన్ని కలర్ కోటింగ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మెరుపులకి ఉరుములకి అయ్యేటువంటి పనులు కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏంటి, ఆయన వ్యక్తిత్వం ఏంటి అనేటువంటి విషయం తెలియనటువంటి వ్యక్తులు ఎవరు లేరు. పవన్ కళ్యాణ్ గారు tdp పార్టీని చాలాసార్లు వ్యతిరేకించారు, చాలా అంటే చాలాసార్లు వ్యతిరేకించారు. వ్యతిరేకించినా కూడా నిజంగా అప్పుడు tdp కి సంబంధించిన నాయకులు మాట్లాడవచ్చు కదా, ఇదిగో మా దగ్గర ఇంత తీసుకున్నాం అంత తీసుకున్నాం, నువ్వా మాట్లాడదని చెప్పేసి మాట్లాడవచ్చు కదా. కానీ ఆయన ఎదురు తిరిగితే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇలా అంటున్నాడు ఏంటో తెలియదు, ఆయన మాయలో పడిపోయాడు, వాళ్ళ మాయలో పడ్డాడు, వీళ్ళ మాయలో పడ్డాడు అని చెప్పేసి మాట్లాడారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వాడు, డబ్బు తీసుకుంటాడు, స్థలాలు తీసుకుంటాడు అనేటువంటి విషయంగా పవన్ కళ్యాణ్ గారిలో ఇదిగో టైంపాస్ రాజకీయాలు అన్నారు, రకరకాలైనటువంటి విధానాలు పేర్లు పెట్టారు. కానీ పవన్ కళ్యాణ్ గారు నిజాయితీ పరుడు కాదు అని చెప్పేసి శత్రువులు కూడా మాట్లాడరు, శత్రువులు కూడా చెప్పరు, ఖచ్చితంగా చెప్పరు. కానీ ఆ విషయాన్ని ఇప్పుడు పబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన అవినీతి పరుడు, tdp దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నాడు అనేటువంటి విషయం. ఎందుకు అటు జన సైనికుల్లో ఒక నిర్లిప్తత, ఆయన మీద ఒక శత్రుత్వం, జనసేన అంటే ఒక అసహ్యం కలిగేలాగా ప్రవర్తించడం.
అంటే చేసేలాగా ప్రయత్నాలు చేయటం. జన సైనికులు నమ్మరేక. నేను దానికి లాజిక్ కూడా చెప్పాను, ఇప్పుడు 2 రోజులు చెప్తున్నాను, మళ్ళీ చెప్తాను. దానికి లాజిక్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఒక్కోసారి నమ్మకాలు పోయింది. ఏ విషయంలో? 21 సీట్లు, 22 సీట్ల విషయంలో. కానీ పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ పడని తెలుసు. కానీ పవన్ కళ్యాణ్ గారి వ్యూహం ఎప్పుడైతే ఫలించిందో ఇక జీవితాంతం పవన్ కళ్యాణ్ గారి మీద ఒక నమ్మకం వచ్చేసింది జన సైనికులు. ఇంతకుముందు లేదని కాదు, కానీ సీట్ల విషయంలో జన సైనికులు పవన్ కళ్యాణ్ గారిని వ్యతిరేకించారు. ఏంది మరి అంత తక్కువ సీట్లు? ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి వ్యూహంగానే ఫెయిల్ అయి ఉంటే పవన్ కళ్యాణ్ గారు చాలా నష్టపోయి ఉండేవాడు. జన సైనికులు సగం మంది జన సైనికులు కోల్పోవాల్సి వచ్చేది. కానీ ఆయన రిస్క్ చేశాడు. ఆ రిస్క్ చేసాడంటే ఆయన వ్యూహం మీద ఆయనకు నమ్మకం ఉంది కాబట్టి జన సైనికుల్ని పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేకంగా తయారు చేయడం అనేది అది జరిగే పని కాదు. కానీ ప్రజలకి నమ్మించేటువంటి ప్రయత్నం ఆల్రెడీ ఇంతకు ముందు చేసేసారు. ఇప్పుడు చేసేటువంటి ప్రయత్నం చేసినా వేస్ట్. ఎందుకంటే ఇంకొన్ని రోజుల్లో ఆయన సినిమాలు రిలీజ్ అవుతాయి. ఆ రిలీజ్ అవడంతో ప్రజలకు ఒక అవగాహన అయితే కంపల్సరీగా ఉంటుంది. అన్ని వర్గాలకు సంబంధించి అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారు నిజాయితీ పరుడు అనేటువంటి ముద్ర అయితే మాత్రం ఆల్రెడీ పడిపోయింది. ఎప్పుడూ కూడా అవినీతి పరుడుగా ఆయన ఎప్పుడూ ప్రవర్తించలేదు. మరి ఇలాంటి ప్రచారం చేయటం వల్ల ఏమొస్తుంది? పవన్ కళ్యాణ్ గారి మీద మరకలేయటం వల్ల, బురద చల్లటం వల్ల కూటమి చెదిరిపోతుంది, పవన్ కళ్యాణ్ గారి మీద అవినీతి మరకలు వస్తాయి అనేటువంటి విధంగా మొత్తానికైతే ఇది పబ్లిష్ చేస్తున్నారు. ఇది వర్కౌట్ అవుతుంది అంటారా? ఖచ్చితంగా వర్కౌట్ కాదు. మరేమంది చూద్దాం.